ప్రభుత్వం చౌకధర దుకాణాల్లో సన్నబియ్యం పంపిణీ చేయడం చరిత్రలో నిలిచిపోతుందని MLA యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మహబూబ్నగర్ పట్టణంలోని వీరన్నపేట, కిసాన్ నగర్ చౌకధర దుకాణాల్లో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ విజేంద్ర బోయితో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ, ధనిక రాష్ట్రంగా ఉన్న తెలంగాణలో గత ప్రభుత్వం పేదలకు నిత్యావసర సరుకులు కూడా సక్రమంగా పంపిణీ చేయలేదని, చౌకధర దుకాణాల్లో అన్ని సరుకులు పంపిణీ ఎత్తివేసి కేవలం దొడ్డు బియ్యాన్ని మాత్రమే పంపిణీ చేశారని ఆయన విమర్శించారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఒక్క రేషన్ కార్డు ఎవరికి కూడా ఇవ్వలేదని, మోసం చేశారని మండిపడ్డారు. ప్రజాప్రభుత్వం మరికొన్ని సరుకులు పేదలకు అందించేలా ప్రయత్నిస్తుందని ఆయన తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఒక విప్లవాత్మక కార్యక్రమంగా నిర్వహిస్తుందని, ఎటువంటి అవకతవకలు జరగకుండా ప్రజలకు సన్నబియ్యం పంపిణీ ఖచ్చితంగా అందించే విధంగా చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు.
ఎప్పటికీ గుర్తుంచుకునే రోజు. ఎన్నో సంవత్సరాలుగా పేద ప్రజల కలలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీర్చబోతున్న వేళ సన్న బియ్యాన్ని రేషన్ షాపుల ద్వారా పేదవాళ్ళ ముంగిట్లోకి తీసుకొస్తా ఉన్నాం. దీనికోసం ప్రభుత్వం వచ్చిన మొదటి నుంచి కూడా ప్రణాళికలు సిద్ధం చేసినాం. రైతులను ఒప్పించి సన్న రకాలు పండించమని చెప్పి వాళ్ళకు కోరడమే కాదు, వాళ్ళకు బోనస్ రూపేణా కోట్ల రూపాయలు వాళ్ళకు ఇన్సెంటివ్ రూపకంగా ఇచ్చినాం. ఆ సన్న బియ్యాన్ని ప్రొ ప్రొక్యూర్ చేసుకొని ఈరోజు హాస్టల్లో కావచ్చు, రేషన్ షాపుల్లో కావచ్చు ఇచ్చి పేద పిల్లలు, పేద ప్రజలకు కమ్మని భోజనం పెట్టే కార్యక్రమాన్ని మా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టింది. ఖచ్చితంగా ఇది ఒక విప్లవాత్మకమైన కార్యక్రమం. ఈ సన్న బియ్యాన్ని తీసుకున్న మా అక్కలు, చెల్లెండ్లు తమ కుటుంబ సభ్యులకు కమ్మని వంటను పెట్టి మమ్మల్ని నిండుగా దీవిస్తారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. ఎటువంటి అవకతవకలు లేకుండా, ఎటువంటి మాల్ ప్రాక్టీసెస్ లేకుండా ప్రతి అర్హులైన రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ సన్న బియ్యం చేరేటట్టుగా చేయాలని చెప్పి అధికారులను ఆదేశించడం జరిగింది. గతంలో లాగా ఏమరపాటుగా ఉంటే ఖచ్చితంగా చట్టరీత్యా వాళ్ళ మీద చర్యలు తీసుకొని పడతాయి. ప్రభుత్వం ఎంతో ఖర్చు పెట్టి ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఈ సన్న బియ్యాన్ని ప్రొక్యూర్ చేసుకుంది. దాదాపుగా ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల రిక్వైర్మెంట్ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది. రేషన్ షాపుల ద్వారా ఇవ్వడానికి కావచ్చు, తర్వాత స్కూల్ పిల్లలకు ఇవ్వడం కావచ్చు, మిగతా కార్యక్రమాలకు ఈరోజు ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని ప్రొక్యూర్ చేసుకోవాలి. దాంట్లో భాగంగా ఇరవై ఐదు లక్షల మెట్రిక్ టన్నులను ఈసారి ప్రొక్యూర్ చేసుకున్నాం. మళ్ళీ రాబోయే పంట రైతులకు కూడా మేము చెప్తా ఉన్నాం, సన్న రకాలు పండిస్తే ఖచ్చితంగా బోనస్ వస్తుందని. ఆ రకంగానే రైతులు కూడా క్రాపింగ్ ప్యాటర్న్ను మార్చుకుంటా ఉన్నారు. కాబట్టి ఇది సమాజానికి ఉపయోగపడేది. మీరు చూసిండ్రు, మొన్ననే మన దగ్గర ఉన్న దొడ్డు బియ్యం నిల్వలను ఫిలిప్పీన్స్ దేశానికి ఎగుమతి చేసినాం. ఇట్లా అన్ని రకాలుగా ఆలోచనలు చేసి ఇటు రాష్ట్రానికి లాభం చెందేటట్టుగా, ఇటు పేద ప్రజలకు లాభం వచ్చేటట్టుగా మా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచనలు చేస్తూ ఉంది. ఇప్పుడే ఇప్పుడే సిస్టమ్ను స్ట్రీమ్లైన్ చేస్తూ ఉన్నాం. గతంలో రేషన్ షాపుల దగ్గరికి ఎక్కువ వచ్చేవాళ్ళు కాదు, దొడ్డు బియ్యం తీసుకోవడానికి చాలామంది విముఖత చూపించేవారు. కానీ ఈరోజు మారిన పరిస్థితుల దృష్ట్యా ప్రతి రేషన్ కార్డు హోల్డర్ కూడా ఈరోజు రేషన్ షాప్కి వచ్చి సన్న బియ్యాన్ని తీసుకుంటారు. కాబట్టి దాన్ని స్ట్రీమ్లైన్ చేస్తాం, టైమింగ్స్ పెడతాం, షాప్లను కూడా రేషనలైజ్ చేస్తాం. ఈరోజు కొన్ని షా కొన్ని రేషన్ షాప్లలో ఎక్కువ రేషన్ కార్డులు ఉన్నాయి, వెయ్యికి పైన రేషన్ కార్డులు ఉన్నాయి, కొన్నిట్లో పన్నెండు వందలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా రేషనలైజ్ చేయమని చెప్పి డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్ ఆఫీసర్ కూడా చెప్పినాం. అడిషనల్ కలెక్టర్ గారు రెవెన్యూ తోటి కూడా మాట్లాడుతూ ఉన్నాం. ఖచ్చితంగా మంచి మార్పులు ఈ సంవత్సరం మేము రేషన్ వ్యవస్థలో చేయదలుచుకున్నాం.
మీ అందరికీ తెలుసు, మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మనం చాలా రోజులుగా ఎదురు చూస్తున్న కార్యక్రమం ఇది. రేషన్ షాపుల ద్వారా రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి కూడా ముందు మనం దొడ్డు బియ్యం ఇచ్చేవాళ్ళం. ఆ దొడ్డు బియ్యం కొంత తినేది, కొంత రకరకాలుగా వాడుకునేది. కానీ ఇప్పుడు అందరూ కూడా ఈ సన్న బియ్యాన్ని ఉపయోగించుకొని అంటే మంచి న్యూట్రిషియస్ ఫుడ్ కూడా ప్రజలందరికీ కూడా అందించాలన్న ఉద్దేశంతోనే ఈ సన్న బియ్యం కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఉగాది నుంచి ప్రతి కార్డు హోల్డర్కి కూడా, ప్రతి కుటుంబానికి కూడా సన్న బియ్యం పంపిణీ చేస్తాము అన్న అంటే కమిట్మెంట్ని పూర్తి చేస్తూ అన్ని చోట్ల కూడా ఈ పంపిణీ మొదలు పెట్టడం జరిగింది. మన మహబూబ్ నగర్లో కూడా ఈరోజు మనం మొదలు పెడుతున్నాం. మన జిల్లాలో ఐదు వందల ఆరు ఈ రేషన్ షాప్స్ ఉన్నాయి. ఈ రేషన్ షాప్స్లో మనకి ఇప్పటి వరకు అంటే ఈ మధ్య కాలంలో మనం కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం అనే కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఏ ఏ కుటుంబాలకైతే రేషన్ కార్డులు లేవో, అదేవిధంగా ఏ ఏ కుటుంబాల్లో అయితే రేషన్ కార్డులు ఉండి కూడా కొంతమంది సభ్యులు మిస్ అయి ఉన్నారు, వీటిని అన్నిటినీ కూడా కరెక్షన్ చేపట్టడం జరిగింది. ఒక మన ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని తీసుకుని ముందుగా నాలుగు కార్యక్రమాలు మొదలు పెట్టుకున్నాం. అందులో కూడా రేషన్ కార్డులు తీసుకొని ఒక పదమూడు వేల కార్డులని మనం శాంక్షన్ కూడా చేసుకోవడం జరిగింది. ఇప్పుడు వీటన్నిటితో కలిపి మన జిల్లాలో రెండు లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల కార్డులు మనకి ఇప్పటి వరకు ఈ మధ్య కాలంలో ఇచ్చిన కొత్త కార్డులతో కూడా కలిపి ఉన్నాయి. ఇంకా కొత్త కార్డులు ఇచ్చే కార్యక్రమం అది కొనసాగుతూ ఉంది. అది ఒక కంటిన్యూస్ ప్రోగ్రామ్ లాగా ఎవరెవరికి కార్డు లేదో అర్హులైన వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం అది కొనసాగుతుంది. ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ఈ తొందరలో వెరిఫికేషన్ కంప్లీట్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కార్డులలో సభ్యులని కూడా చేర్చడం జరుగుతుంది.
నా పేరు బాలమణి. ఇన్ని రోజులు రేషన్ షాప్లో దొడ్డు బియ్యం ఇస్తుండ్రి.
బీదోళ్ళమని చెప్పి ఏదో ఒక కాలం గడుపుకొని తిన్నాం ఆ బియ్యంని. మేము మా పిల్లలు ఏదో ఒక పండుగలు వచ్చినాయి, ఒక చుట్టాలు వచ్చిండ్రంటే బయటికి వెళ్ళి అరవై రూపాయల కేజీ సన్న బియ్యం కొనుక్కొచ్చుకొని పండుగలు చేసుకున్నాం. ఈరోజు కంట్రోల్ షాపులో ఎక్కడ చూసినా సన్న బియ్యం ఇస్తున్నారు కాబట్టి మాకు చాలా సంతోషం ఉంది. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందని మేము చాలా సంతోషపడుతున్నాం సార్.